హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to RN media. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనకు సాధారణంగా మనము ఏదైతే మనకు మిరప నారులు వేసి కొన్ని 15 రోజులు ఉన్నాయి, కొన్ని 20 రోజులు ఉన్నాయి, కొన్ని 30 రోజుల వరకు అయితే ఉన్నాయన్నమాట. సో ఇలాంటి సందర్భాల్లో వర్షాలు కంటిన్యూగా గత వారం నుంచి కురుస్తూ ఉన్నాయి. దీంతో కొన్ని సందర్భాల్లో వేరు కుళ్ళు రావడం కానీ, ఏదైతే చిన్న చిన్న మొలకలు ఉంటాయో మొలకలు చనిపోవడం కానీ జరుగుతూ ఉందన్నమాట. సో దీనికోసం మనము ఎలాంటి స్ప్రే చేసుకోవాలి, ఆ తర్వాత కొన్ని సందర్భాలు ఏంటంటే ఈ ఏదైతే నార అనేది పెరగకపోవడం కూడా జరుగుతూ ఉంది. దానికోసము కొందరు డిఏపి వేసి కొద్దిగా ప్రాబ్లంలా పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఎంత మోతాదులో ఏమేమి వేసుకోవాలి అనే పూర్తి సమాచారం మనమైతే చూద్దాం. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటారు ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. సో సాధారణంగా మనకేంటంటే వేరుకులుడు వస్తే మనము బ్లూ కాఫరు లాంటిది అయితే వేసుకుంటూ ఉంటాం. అంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ ప్రతి లీటర్ నీటికి 2 గ్రామ్స్ 2 గ్రామ్స్ అయితే వేసుకోవచ్చు. అదే కాకుండా మనకు చాలా రకాల కంపెనీస్లలో రకరకాల ఉంటాయి, దొరకకపోయినా మీకు వేరే కంపెనీస్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో అవి ఏంటనేది ఇప్పుడైతే చూద్దాం అనమాట. ఫస్ట్ అయితే మనకు రోకో అనే ఫంగిసైడ్ కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది వేరుకులుడికి. రోకో అనేది బైస్టిన్ కంపెనీ, 25 గ్రామ్స్ ప్రతి 20 లీటర్ల పంపుకి అయితే వేసి కొట్టుకోవచ్చు. రెడమిల్ గోల్డ్ సింజెంటా కంపెనీ 50 గ్రామ్స్ వరకు ఒక 20 లీటర్ల పంపుకు కొట్టుకోవచ్చు. కొనికా అనేది ధనుకా కంపెనీ అనమాట. ఇది కొనికా అనేది మనకు 25 గ్రామ్స్ వరకు వేసి కొట్టుకోవచ్చు అనమాట. జినెట్ అనేది ధనుక కంపెనీ 50 ml వరకు వేసి కొట్టుకోవచ్చు. అలాగే ఇన్ఫింటో అనేది బయర్ కంపెనీ 50 ml వరకు వేసి కొట్టుకోవచ్చు. ఆ తర్వాత జెలోరా అనేది BSF కంపెనీది 40 ml వరకు వేసి కొట్టుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు సాధారణంగా ఈరోజు మనం ఒకటి బ్లూ కాఫర్ కొట్టినాము, నెక్స్ట్ వచ్చేసి మనం జెలోరా కొట్టాలనుకుంటాం అనుకో, దానికి దీనికి అంటే ఒకటే మందు కొట్టకుండా ఇప్పుడు ఈసారి కాపర్ ఆక్సిక్లోరైడ్ చేసినాము, నెక్స్ట్ టైం జెలోరా చేయండి, ఆ తర్వాత కొనికా చేయండి, ఆ తర్వాత రోకో చేయండి, ఇట్లా అంటే మార్చి మార్చి కొట్టండి అనమాట. అంటే కంటిన్యూగా కొట్టడం కాదు, అంటే ఎప్పుడైతే మనకు ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి అంటే వేరుకులుడు సమస్య వస్తూ ఉంటేనే కొట్టండి అనమాట. ఇంకో సమస్య ఏంటంటే మనకు సాధారణంగా ఈ వేరు వ్యవస్థ బలంగా లేకపోవడంతో ఆ తర్వాత కాండం కూడా దొడ్డు ఉండట్లేదని అడుగుతా ఉన్నారు. సో దీనికోసం ఏంటంటే మనకు సాధారణంగా 20-25 రోజుల నారప్పుడు అవే బలమైతే, ఆ తర్వాత మనము దుక్కిలో మనం అంటే నారు వేసుకోకముందు మీరు ఈ డిఏపి గిన చల్లుకోకపోవడం ద్వారా ఇట్లా వస్తుంది. ఆ తర్వాత ఖచ్చితంగా మీరు నారు దశలో డిఏపి కానీ మైక్రోన్యూట్రిషన్స్ కానీ బేసల్ డోస్లో వేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఎదగకపోవడం అనేది కూడా మనము చూస్తూ ఉంటాము. సో సాధారణంగా ఎదగకపోవడం కనుక అంటే నారు గ్రోత్ సరిగ్గా లేకపోతే ఖచ్చితంగా మీరైతే ఈ ఏదైతే మనకు బయోవేటా ఎక్స్ కానీ సాగరికా ఎక్స్ సాగరికానా బయోవేటా ఎక్స్ అన్నా ఇవి 20 లీటర్ల పంపుకు 30 ml వేసి స్ప్రే చేసుకోండి. 20 లీటర్ల నీటి అంటే లీటర్ నీటికి వచ్చేసి 2 ML అంటే 1.5 to 2 ml వరకు వేసి కొట్టుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ సాగరిక కానీ బయోవిటెక్స్ కానీ రెండిట్లో ఏదైనా ఒకటి తీసుకోండి. బయోవిటెక్స్ కూడా బాగుంటుంది. సో ఇందులో న్యూట్ కాబట్టి ఖచ్చితంగా దీంతో మంచి గ్రోత్ అయితే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఈ బయోవిటెక్స్ కొట్టాలనుకుంటే కొట్టొచ్చు.